వేదాన్ని మొత్తాన్ని గ్రహించి దాన్ని మనకు నాలుగుగా విభజించి అందించారు ఒక మనిషి, ఒక వ్యక్తి. ఇలాంటి ఘనకార్యం చేసి ఆగలేదు. ఆయనే మళ్ళీ అష్టాదశ పురాణాలను కూడా రచించారు. Mahabharatam ఆన్ని సైతం ఆయనే రచింపజేశారు. భగవత్లీలల్ని మన హృదయాలను నాటింపజేసేటట్టి కథలను ఆయనే మనకు అందించారు. మరి అలాంటి మనిషిని మనం ఈ రోజున తలుచుకోవాలి. ఆయన్ని మనం గురుస్థానంలో ఉంచి ఇవాల్టి రోజున వ్యాస పౌర్ణమి రోజున ఆయన్ని మనం స్తుతించుకోవాలి. ఆయన్ని మనం మనిషిగానే కాకుండా దేవుడితో కూడా పోల్చాం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః అని ఆయన్ని మనం స్తుతించుకోవాలి. కనీసం ఇవాల్టి రోజైనా వ్యాస పౌర్ణమి రోజున మనం ఆయన్ని స్తుతిద్దాం. ఆయన రచనలే కనుక ఉండుండకపోతే, ఆయన కృతులు ఉండుండకపోతే అసలు భారతీయత ఎలా ఉండేదో మనం ఆలోచించుకుంటానికి కష్టం. ధన్యవాదాలు.